హలో ఎవ్రీవన్, ఇవాళ ఒక మంచి హెల్దీ ఆకుకూర పప్పు అలాగే దొండకాయ ఫ్రై ఎలా చేసుకుందామో చూసేద్దామా? వచ్చేసేయండి. మరి ఎంతమందికి దొండకాయ ఫ్రై ఇష్టమో తప్పకుండా అయితే కమెంట్ చేయండి. ముందుగా వచ్చేసి నేనైతే ఇక్కడ ఒక కడాయి అయితే పెట్టేసుకున్నా. అందులో పోపు దినుసులు అన్నీ వేసేసుకున్నా. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్ వేసేసుకుని బాగా ఫ్రై చేసుకున్నా. ముందుగానైతే దొండకాయలు అయితే నేను కట్ చేసి అయితే పెట్టుకున్నాను. దొండకాయలు వచ్చేసి చాలా బాగున్నాయి, లేతగా ఉన్నాయి. మన చెట్టుకు వచ్చిన టెర్రస్ మీద ఆ దొండకాయలని యూస్ చేశాను. ఒక పావు కిలో దొండకాయలు అయితే ఉన్నాయి. వాటితోనే ఇవాళ అయితే ఫ్రై అయితే చేస్తున్నా తాలింపు. దొండకాయలు వేసుకున్న తర్వాత కొంచెము సాల్ట్ మనకు సరిపడినంత, అలాగే కొంచెం పసుపు వేసుకుని అయితే కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకున్నాను. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటినట్టు అవుతుంది కదా, కర్రీ టేస్ట్ అంతగా బాగుండదు. చూసారు కదా, కొంచెం మగ్గిపోయాయి దొండకాయలు. ఇలా మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ అలా మగ్గించుకుంటే బాగా మగ్గిపోయి ఇప్పుడైతే పూర్తిగా అయితే మగ్గిపోయాయి దొండకాయలు. ఇప్పుడైతే మనం కొబ్బరి పొడి ఉంటుంది కదా, కొబ్బరి వెల్లుల్లి కారం అదైతే వేసేసుకొని కలిపేసుకోవాలి. నేను ఎలాంటి ఎండు కారం ఏమీ వేయట్లేదు, దీంతోనే టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి అంటాం కదా అది వేసేసి కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టేసి ఉంచేసుకుంటే ఆ మసాలా అంతా అంటే కొబ్బరి పొడి కారం ఉంటుంది కదా, అది బాగా పడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రై. తప్పకుండా అయితే ట్రై చేయండి. సైడ్ డిష్గా తినడానికి కూడా బాగుంటుంది, అలాగే అన్నంలో కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది కారకారంగా. ఆ తర్వాత వచ్చేసి నేను ఇవాళ అయితే ఆకుకూర పప్పు అయితే చేస్తున్నా. ఈ ఆకుకూరలు 3 రకాలు అయితే కలిపేసి అయితే చేస్తున్నా. కొంచెం బచ్చలి కూర ఒక పెరికెడు, బచ్చలి కూర ఒక పెరికెడు వచ్చేసి గోంగూర, అలాగే ఒక పెరికెడు తోటకూర, ఈ 3 అయితే కడిగేసుకున్నాను. పైన టెర్రస్ మీద అయితే కోసుకొచ్చుకున్నాను ఆకు. ముందుగా వచ్చేసి నేను ఇక్కడ ఒక కప్పు వచ్చేసి కందిపప్పు, ఒక కప్పు మసూర్ దాల్ ఉంటాయి కదా ఎర్ర కందిపప్పు, అవి వేసేసుకొని కడిగేసుకొని వాటర్ పోసేసుకున్నా. అందులో అయితే ఆకుకూరలు కూడా అయితే ఒకసారి అయితే కడిగేసుకున్నా. ఇది ఏమి పురుగులు ఏమి ఉండవు కదా, అలాగే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఫ్రెష్గా ఉంది ఆకు. ఒకసారి కడిగేసుకుని అయితే వేసేసుకున్నా. ఆ తర్వాత ఇందులో వచ్చేసి ఒక 5-6 పచ్చిమిర్చి, అలాగే ఒక 2 టమోటాలు, ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని వేసేసుకున్నా. ఆ తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నా ఒక స్పూన్. ఆ తర్వాత కొంచెం చింతపండు వేసేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి మనము. ఒక 4 to 5 whistles వస్తే మనకైతే బాగా ఉడికిపోతుంది కందిపప్పు.
ఆ తర్వాత అయితే ఇలా చల్లారిన తర్వాత అయితే మూత తీసేసి అయితే ఇలా కలిపేసుకుంటున్నా. బాగా మెదిపేసుకుంటే ఆకుకూరలు కూడా బాగా మెదుగుతాయి, లేకపోతే పిల్లలు ఆకుకూరలు అన్నీ అయితే వేరే పక్కన అయితే పెడతారు. అందుకే బాగా పేస్ట్ లాగా అయితే మెదిపేస్తాను నేను పప్పునైతే. ఆకులు ఆకులు కనిపించకూడదు వాళ్ళకి, కనిపిస్తే ఇంకా అవి కూడా వేరే పక్కన పెడతారు. అందుకు ఆకుకూరలు హెల్దీ కదా, పిల్లలు ఖచ్చితంగా వీక్లీ ఒక 2-3 టైమ్స్ అయినా ఆకుకూరలు అయితే ఖచ్చితంగా పెట్టాలి. అందుకే ఇలా అయితే ప్రిపేర్ చేస్తుంటాను నేను. కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇది. ఇలా కొంచెం కొంచెంగా పెడుతూ ఉంటే పప్పులో వేసి పెడితే తింటారు. అదే ఫ్రై ఐటమ్స్ చేస్తే మటుకు ఆకుకూరలు అస్సలు తినరు. అందుకు వచ్చేసి పప్పు అయితే చేస్తాను నేను. పప్పు అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే మాత్రం అద్భుతంగా అనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. పప్పు అంటే వాళ్ళు తింటారు, కానీ ఆకుకూరలు వేస్తే అంతగా తినరు. కానీ ఇవాళ టేస్ట్ బాగుంది అనేసి అయితే చాలా బాగా తిన్నారు. తర్వాత అయితే నేను పోపు పెట్టేసుకున్న, ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి వేసేసుకున్నా. ఇంకా ఉల్లిపాయ ఏమి వేయలేదు, ఉల్లిపాయలు కూడా ఏరి పక్కన పెడతారు, అందుకే పప్పులో వేసేసి అయితే పెట్టాను నేను కుక్కర్లో పెట్టేటప్పుడే. తర్వాత పోపు అంతా వేగిన తర్వాత పప్పు అంతా వేసేసుకుని అయితే బాగా ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ బాగా సిమ్లో పెట్టి మరిగించుకుంటే బాగుంటుంది పప్పు టేస్ట్ అయితే, పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది. ఇలా బాగా మరిగిస్తే పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత యమ్మీగా అనిపిస్తుందో, కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు, నేను కూడా తిన్నాను, నాకు చాలా బాగా నచ్చింది. చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే.